హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ఇప్పుడు తమిళ స్టార్ హీరో సూర్యతో వెంకీ అట్లూరి భారీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. నాగవంశీ దీన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా మూవీపై భారీ అంచనాలు పెరిగిపోతున్నాయి. లక్కీ భాస్కర్ లాంటి సినిమా సూపర్ హిట్ లాంటి చేసిన హిట్ అందుకున్నాడు వెంకీ అట్లూరి. ఆయన టేకింగ్, స్క్రీన్ ప్లే అంతా ఫిదా అయిపోయారు. ఇప్పుడు సూర్యతో మూవీ ఎలా ఉంటుందో అనే ఊహాగానాలు పెరుగుతున్నాయి. ఇలాంటి టైంలో సూర్య పాత్ర, కథ గురించి హిట్ హింట్ ఇచ్చాడు వెంకీ అట్లూరి. వెంకీ అట్లూరి తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడారు. సూర్యతో తాను చేయబోయే సినిమా గత సినిమాల కంటే డిఫరెంట్గా ఉంటుందన్నారు. సూర్య ఇందులో కామన్ మ్యాన్గా కనిపించరు. సంజయ్ రామస్వామి లాంటి రిచెస్ట్ పాత్రలో ఆయన కనిపిస్తారని చెప్పారు. వెంకీ ఈ సినిమా మంచి ఫ్యామిలీ ఎమోషన్స్తో ఉంటుంది ఉంటుందన్నారు. ఇలాంటి సినిమాలో సూర్య ఇప్పటి వరకు నటించలేదన్నారు. ఆయనతో చేయబోయే మూవీని అటు తమిళ, ఇటు తెలుగు ప్రేక్షకుల దృష్టిలో పెట్టుకొని తెరకెక్కిస్తున్నట్టు వివరించారు వెంకీ అట్లూరి. సూర్య రైట్ రెట్రో మూవీతో తెలుగు నాట ఫ్లాప్ అందుకున్నా అటు తమిళంలో హిట్ టాక్ తెచ్చుకుంది. ఇప్పుడు వెంకీ అట్లూరితో చేస్తున్న మూవీతో హిట్ కొడతాడని ఆయన ఫ్యాన్స్ కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు. వెంకీ అట్లూరి ఈ నడుమ వరుస హిట్లతో మంచి జోష్ మీద ఉంటున్నాడు. సార్, లక్కీ భాస్కర్ సినిమాలతో తనదైన ముద్ర వేసుకున్నాడు వెంకీ అట్లూరి. ఇప్పుడు సూర్యతో ఎలాంటి హిట్ కొడతాడో చూద్దాం మరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.